నీ మనసు ఎక్కడ ఉండాలా? దేవుడి వైపు నిలపాలా. హల్లెలూయా. నీ మనసు అంతా దేవుడు ఉండాలా, నీ ఆలోచన అంతా దేవుడు ఉండాలా, నీ తలంపంతా దేవుడు ఉండాలా, నువ్వు చేసే ప్రతి పనులు ఆయన చిత్తమై జరగాలని. హల్లెలూయా. కొంతమంది దేవుడి చిత్తాన్ని ఎరగరు. ఎరుగుతారా? ఎరగరండి. హల్లెలూయా. ఎరిగే వాళ్ళు ఉన్నారా? ఎరిగితే ఖచ్చితంగా దేవుడి సన్నిధిలో నేను వస్తాను, దేవుడి సన్నిధిలో దేవుడు గణపరచాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ జీవితం ఇంకొక వచనం చదువుతాను. ఎందుకంటే నీ ధనం వైపు చూడొద్దు, నీ ఆలోచన ఎవరి వైపు ఉండాలి? దేవుడి వైపు ఉండాలి.
దేహమునకు దేహమునకు ధూపము కంటే
ఆ? దేహమునకు ధూపము కంటే
ధూపము కంటే
చదువు మంచి చదవాలి. ఎందుకంటే ఒక్కసారి ఆ?
దేహమునకు దేహమునకు దీపము కన్నే గనుక
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటేనే
నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ చాలా. హల్లెలూయా. ఈ కన్నుకి, ఈ హృదయానికి ఏం కావాలా? తేటగా ఉండాలి. హల్లెలూయా. దీన్ని ఎంతగా మోసం చేసుకొని బ్రతుకుతున్న మనం బతకం కాదా అండి? అవునా కాదా? నీ కన్ను తేటగా లేకపోతే నువ్వు చేసేది తేటగా ఉంటాయా? అంతే అమ్మా. ఒకసారి ఆలోచించండి. నీకు భయం ఎటు ఉంటుంది? ఏం చేస్తుంది నీ భయం? నిన్ను అనేక అనేక దారులు నడిపిస్తుంది. నీ కన్ను తేటగా ఉంటే నీ హృదయము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కానీ నీ మనసు చాలా, నీ కన్ను ఎలా ఉండాలి? తేటగా ఉండాలా. నువ్వు ధనం వైపు చూడవద్దు, దేని వైపు చూడవద్దు, కానీ ఎవరి వైపు చూడాలా? జీవము గల దేవుడి వైపు చూడాలా, సృష్టికర్త వైపు చూడాలా. సృష్టి యావత్తులున్న తండ్రిని ఎప్పుడు నువ్వు స్తుతించాలా, ఘనపరచాలా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ కన్నే తేటగా లేకపోతే నువ్వు చేసిన కార్యాలు జరుగుతాయా? జరుగుతాయమ్మా? ఒకసారి ఆలోచించండి. జరగవండి. ఎందుకంటే నువ్వు తేటగా దేవుడి సన్నిధిలో యథార్థంగా కనిపించట్లేదు, యథార్థంగా జీవితం ఉంచుకోలేదు. కానీ ఈ లోకము నీ మనసు, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ మనసు అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఈ ధనము ఒకరోజు విడిచిపోయేది, ఇవన్నీ ఒకరోజు విడిచిపోయేదానికే ఇంత సెక్యూరిటీ అంటే దేవుడు మన సృష్టించిన దేవుడు, ఆయన స్వరరక్తంతో కనుక మనం కొన్న దేవుడికి ఎంత సెక్యూరిటీ ఉంటుందండి. ఈరోజు ఆయన సెక్యూరిటీ వల్లే మనం బ్రతుకుతున్నాం. హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఆయనే లేకపోతే మనం బ్రతకలేమండి. ఆయన కృప లేకపోతే, ఆయన సన్నిధి మనకు లేకపోతే, ఆయన హస్తము మనపై లేకపోతే, ఆయన కనుదృష్టి మనపై లేకపోతే మనం బ్రతికేవారం కాదండి. హల్లెలూయా. ఎందుకంటే ఈ రోజు నీ జీవితంలో ఏమైతే కోల్పోతున్నావో, ఏమైతే నష్టపోతున్నావో, ఈరోజు ఆ నష్టానికి నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఆ నష్టానికి ప్రతిఫలం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
ఎందుకంటే ఈరోజు చాలా నీ హృదయంలో కట్టగా దేవుని సన్నిధికి కనిపించాలి. జాగ్రత్త, మనం మోసం చేసుకుంటున్నాం. మనమే మనము మన చూపు ద్వారా, ఆలోచన ద్వారా, తలంపుల ద్వారా దేవుని అవమానపరిచే స్థితిగా మనం ఉంటున్నాం ఈరోజు. అలాంటి జీవితం మనకు వద్దండి. దేవుడితో గడిపే జీవితం, దేవుడితో మాట్లాడే జీవితం, దేవుడితో నిత్యము ఆయన స్తుతించే మనసు మనకు కావాలండి. నిత్యము కొనియాడే హృదయం మనకు కావాలండి. ఎందుకంటే ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఎవరు నిన్ను చూడలేరు, కానీ దేవుడు చూడబోతున్నాడు. ఈరోజు దేవుడు ఆయన కృప బట్టే మనం బ్రతకగలుగుతాము. ఆయన కృప లేనిది మనం బ్రతకలేమండి. ఆయన కృప లేనిది మనం జీవించలేము. ఆయన కృప లేనిది ఎక్కడా జీవించలేము. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉంది? ఈరోజు నీ పరిస్థితి అతి ఘోరంగా, అట్టి పరిస్థితులు మార్చబడాలంటే నువ్వెక్కడికి రావాలంటే దేవుడి సన్నిధికి, దేవుడి సన్నిధిలో ఆయన పాదాల దగ్గరకు వచ్చి, ఆయన బలిపీఠం దగ్గరకు వచ్చి నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు అది నీకు ప్రతిఫలం ఇస్తుంది. నువ్వు దేవుడి సన్నిధిలో ఎప్పుడైతే కన్నీరు విడిచి హృదయమును దేవుడి సన్నిధిలో తన పాదం దగ్గర పడతావో అప్పుడు నీ కుటుంబంలో, నీ యొక్క అనేక నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడి కృప ఉంటుంది. ఎందుకంటే ఈరోజు గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. ఈరోజు నీ జీవితం ఏమైపోతుంది, ఏమవుతున్నది ఈరోజు? ఎందుకంటే ఈరోజు నీ పరిస్థితులు ఒకసారి మన కీర్తన గ్రంథంలో ఒకసారి చూసుకుందాం. దావీదు కీర్తన 91 నుంచి ఒక 5 వచనాలు చదువుతాం. టకటక.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు.
మహోన్నతుడు చోటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడునని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.
వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
ఏటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును.
ఆయన తన రెక్కలతో నిన్ను కాపాడును.
ఆయన తన రెక్కలతో నిన్ను కాపాడును.
ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును.
ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది.
రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించుచు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు.
రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమును పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుము.
నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు.
నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయమును నీ యొద్దకు రాదు.
నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును.
యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకొని ఉన్నావు.
యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడు అయి దేవుడవు నీకు నివాస స్థలముగా చేసుకుని ఉందువు. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు అపాయం నీ యొద్దకు రాదు. ఏక సమస్య ఎప్పుడు ఉండాలంటే ఆయన రెక్కలకు నిన్ను పంపించున్నాడు. ఆయన రెక్కల చాటున నీకు ఆశ్రయం దొరుకుతుంది. ఆయన దుడ్డు కర్ర దండము నీకు ఇస్తున్నాడు. నువ్వు పడిపోయే సమయంలో ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు, నిన్ను కాపాడుచున్నాడు. నిన్ను ఆదరించే దేవుడు. ఈ లోకంలో మానవుడు పడిపోతే ఇంకా పడిపోనిలే అనుకుంటాడు. దేవుడు అలాంటి వాడు కాదండి. దేవుడు పడిపోయే సమయంలో ఆయన చేయి చాచుతాడు, పట్టుకుంటాడు, చెయ్యి అందిస్తాడు. ఈరోజు నీ పరిస్థితి, నువ్వు పడిపోయే సమయంలో ఆయన దుడ్డు కర్ర ఇస్తాడు, ఆయన దండం ఇస్తున్నాడు, ఆయన కృపిస్తున్నాడు. ఎందుకంటే ఈరోజు నీ పరిస్థితిని అతి భయంకరంగా ఉన్నది. అపవాది వేస్తున్న ప్రతి పనులంగాల్లో దేవుడి బిడ్డల చేతిలో అదే ఆశీర్వాదాలు. చాలా మంది ఈరోజు ఆ దీవెన పోగొట్టుకొని లోకం వైపు చూస్తున్నారు, లోకం వైపు పరిగెత్తుతున్నారు, లోకం వైపు అనేక రీతిలుగా జీవిస్తున్నారు. జాగ్రత్త, అపాయం రాదు, ఏది నీకు సమీపించదు, ఏ శోధన నిన్ను వెంటదు, ఏ శోధన నిన్ను వెంటాడదు. యేసై ఉంటాడు, యేసై కృప ఉంటాడు. ఎందుకంటే ఈరోజు పగటి వేళ కలుగు రోగమైన ఏ రోగము నిన్ను ఉంచదు. జాగ్రత్త, ఏ రోగము నిన్ను అంటదు. కానీ మన భయాలే మనకు రోగాలు తెస్తున్నాయి. మన భయాలే మనకు అనేక రీతిలుగా దేవుడి దగ్గర నుంచి దూరం చేసి ఈ లోకము ఎక్కడికెక్కడికో పరిగెత్తుతాం, ఎక్కడికెక్కడికో అనేక వైద్యుల దగ్గరికి ఎత్తుతాం. ఎందుకంటే ఈ పనికి మాలిన దాన్ని, ఎందుకంటే ఈ లోకం వ్యర్థమైన దాన్ని ఆశ్రయించు. దేవుని జీవం గల దేవుడు, జీవాధిపతి మనతో ఉండగా ఈ లోకం వ్యర్థమైన ఎందుకండి? వ్యర్థమనేది తల పెట్టుకొని ఇక్కడ ఎవరెవరో చెప్తే ఎటు వెళ్తాం, ఎటు వెళ్ళకు కదలించకుండా నువ్వు దేవుని సన్నిధి ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ జీవితం గొప్ప కార్యము చేస్తా ఉంటాడు. ఎందుకంటే ఈరోజు నువ్వెంత పరిస్థితిలో ఉన్నావు, నువ్వెంత భయంకరమైన పరిస్థితులు ఉన్నావు, నీ పరిస్థితిని మార్చటానికి యెహోవా ఉన్నాడు. నీ స్థితి మార్చటానికి దేవుడు ఉన్నాడు. నీ గతిని మార్చడానికి దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ఎప్పుడు ఆయన కనుదృష్టి మనపై ఉంటుంది, ఎప్పుడు ఆయన హస్తమును మనపై చాచుచున్నాడు. చాచుచున్న దేవుడు అన్యాయం చేస్తాడా? చేయడానికి మానవులు చేస్తారు. మానవులు మన ప్రేమ, ఆ ప్రేమ వేరు, దేవుడి ప్రేమ వేరు. ఈ లోక ప్రేమల కంటే యేసయ్య ప్రేమలో మనం ఎప్పుడు ఆనందించాలి, ఎప్పుడు స్తుతించాలి, ఎప్పుడు గణపరచాలి. గణపరిచేవారుగా, స్తుతించేవారుగా, అనేక రీతిగా ఆరాధించేవారుగా ఉండాలా. ఎందుకంటే ఈరోజు చాలా మంది కొన్ని ఆశీర్వాదాలు కోల్పోతున్నాం. కొన్ని ఆశీర్వాదాలు అనేక దేవుడు ఈ లోక స్థలం నుండి మనం మంచి వచ్చే దీవెనలు పోగొట్టుకొని వ్యర్థమైన ఆలోచనలు కలిగి అది కాదండి. ఈరోజు ఒక పని నువ్వు చేస్తున్నావు అంటే నా దేవుడు కంపల్సరీగా ఈ పని జరిపిస్తాడు, నా దేవుడు ఉన్నాడు అనే ఆలోచనతో నువ్వు ముందుగా అడుగు వేస్తే దేవుడు నీ కార్యం సఫలపరుస్తాడు. నీ కార్యములు అద్భుతం చేస్తాడు దేవుడు. నీ కార్యములు అనేక కార్యాలు చేస్తాడు దేవుడు. నువ్వు ముందు స్టెప్ వేయకుండా దేవుడు ఏం చేశాడని అనుకుంటే, విశ్వాసం కలిగి ఉంటే ఖచ్చితంగా నీ విశ్వాసం అన్ని దారులు మంచి మార్గంలో నడిపించేది, మంచి త్రోవలో నేను నడిపించేది. ఈరోజు ఎలాంటి ఆలోచన కలిగి, ఎలాంటి తలంపులు కలిగి ఎందుకంటే ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ పరిస్థితిని మార్చగల దేవుడు, నీ స్థితిని మార్చగల దేవుడు నేను. ఏ పరిస్థితున్నా నేను మార్చగలుగుతా, భయపడకు, ఏ విషయంలో చింతించుకు, బాధపడకు, నీ భయము ఆందోళన తీసుకోకు. నీ స్థితిని మార్చే దేవుడు నేను, నీ అవసరాలను తీర్చేవాడు నేను. నువ్వెందుకు చింతించుకోను? Living I don't feel on spirit the blinds our physical. Oh, Nihapa Masi Gala Pelegarina Reba Moshe Bande Sirikinderila Delavar Kopi Gansira Kaipirila Aya Tod Bafi Kandra Stevie Senkirila Aya So Thinka Tevarekirila. నువ్వు శోధించబడుచున్నావు. ఈరోజు నీ దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన కార్యం జరుగుతుంది. ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు చిత్త మనసు కలిగి ఉండు, నువ్వు చిత్త ఆలోచన కలిగి ఉండు. ఏ ఆలోచన లోకం వైపు పెట్టకుండా దేవుడు నీకు ఖచ్చితంగా కార్యం నీకు దేవుడు చేయబోతున్నాడు. ఈరోజు దేని విషయంలో బాధపడుతున్నావా? ఏ విషయంలో కూడా బాధపడకు, దేవుడితో ఉండు. నువ్వు పడిపోయిన సమయంలో దేవుడితో నీతో నిలబడుతుంది. నువ్వు ఆ యొక్క ఆదరణ లేకుండా బాధపడుతున్నావా? ఆదరించే దేవుడు నీతో ఉన్నాడు.
ఈరోజు చాలా మందికి ఆదరణ పోయి చాలా మంది ఈ లోకంలో మెంటల్గా ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి జీవితంలో దేవుడు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం చేయబోతున్నాడు. ఆయన లోకాన్ స్పిరిట్ దగ్గరికి లోక నడుస్తున్న కుమారుడా, లెవెకెమెంట్ వరకు లైవ్ చేస్తున్న మీ జీవితంలో ఒక భయంకరమైన పోరాటం నీలోకి వస్తుంది. నా దేవుడు విడిపించబోతున్నా. Thank God blessing the feet the God. I voice speaker the word blessing I baby కొంపి స్టాండ్ baby అనే కుమార్తె లైన్ సిగరెట్ వరకు నువ్వు యవనస్తురాలు బయట నివాసికరిగా బేబీ ఆఫ్ గాడ్ సింగర్ డెవరిగా నువ్వు ఎవరికేం రాసిగా కాలేజీకి వెళ్ళిన బిడ్డ, నువ్వు కొన్ని రోజుల నుంచి ఇంటి దగ్గర ఉంటున్నావు. నీ పరిస్థితి తారుమారుగా ఉండబోతుంది. Lord సికె baby మో sign to the court like days all sustained that line దురిక baby ఆన్సి can't play కూపీదల్ల Raya Hesu Christ to wonder the God. ఆ prayer to come into that area. Baul wish to wine సికరి baby నా సింగరిలో కొన్ని విషయాలు నువ్వు బాధపడుతున్నావు. ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. లైఫ్ సింగర్ విత్ ఆ వికోటర్ ప్లేసింగ్ ఆన్సర్స్ to the life మౌలిక to the మౌ బేసింగ్ వల్ల గౌల్ విట్టన్ ప్రేమ కరికరు. నువ్వు పౌలు అని పేరు పెట్టుకున్నావు. ఓ కౌలి స్టాప్ కరి కౌలని ఇంగ్లీష్లో నువ్వు నేర్చుమని కనుక కొన్ని రోజుల్లో నువ్వు సంతకంలో పెట్టుతున్నావు, అన్నీ ఫెయిల్ అవుతున్నాయి. ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. Thank you mind the God. I will voice is trying to the power. Make you want a powerful God. A great sanctuary cleansing. Ever to the consistent okay sticker nanka locrate very kind sticker no proper issue from the kariga allow seka piriti basic kanderila and things kariyo so ame kuda gavastigati Lord. అయ్యా లివర్ తీసుట గ్లైమ్ కవరకరియో అయ్యా ఇదిగో ప్రామిస్ కరియో అయ్యా మరి హాస్పిటల్లో లివర్తో బాధపడుచున్న కుమారుడు భయంకరమైన అయ్యా ఇదిగో చాలా కొట్టుమిట్లాడుచున్న కుమారుడు లివర్ని బాగు చేయబోతున్నా. Thank you Mahesh. I just 2 days మీకండి అయ్యా 3 దినముల నుంచి భయంకరమైన బలహీనులై ఉన్నాడు. లైబ్రరీలో ఉంటున్నాడు అయ్యా, హాస్పిటల్లో ఉంటున్నాడు, బెడ్ మీద ఉంటున్నాడు. అయ్యా నువ్వు బాగు చేయబోతున్నావు దేవా. నిలికా మిట్టు వన్ సికని అయ్యా ఢిల్లీ హ్యాసికలి దిగియా ఇసు వైన్సస్కి ఆందకి బేకరియా I do ప్రమాసిక ప్రాప్తి లార్డ్ ఆయన సీరఫికే బిలోట నెక్సికా a Lord is a speak half to calling second day ఆకా please in the Father you want the Steven కోరికరియో నా సింకే ప్రాప్తికి సీమోన్ అని పేరు పెట్టుకున్నావు కుమారుడా, నువ్వు లోకంలో తిరుగుతున్నావు, నీ పాపము జీవితము మార్చుకో. ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. రేకు మించి వరకు I came two times come Lord from liquor villa. I zole virtual boss villa. I sing sing come into the power. I go in the to land so ఒక విషయంలో నువ్వు ల్యాండ్ విషయంలో బాధపడుచున్నావు. నీ ల్యాండ్ విషయంలో దేవుడు ఈరోజు నీ కార్యం చేయబోతున్నాడు. లైవ్ చూస్తున్నావు, నువ్వు బాధపడుచున్నావు. Great spirit, the power Reena సింకా best wonderful వెకరియా I rightly cast in the places of the career I hope and place eisi come that wonders table the kafia asini antar kamkila atuare God see ancestry their God I not spirit lisist kariya Joni haprik what in kariya ela privacy kariya so me kan ప్లాసింగ్ కరిగిదా ఎలా ఆల్సింగ్ బేకరియో. ఇగో లైవ్ చూస్తున్న బిడ్డలారా, ఇదిగో మీ భయంకరమైన మీ పరిస్థితిని చాలా నేను ఇంట్లో మీకు కుటుంబం అంతా చాలా వేదన పడుచున్నా. ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. Thank God, blessing, praise the God. I know stay వేసి వెరకదలిగా ఎస్ వాండర్ కివిక బిటుదా ఆ రోడ్ స్పెరిట్ సెకరిగా పర హాప్ర మోషే కిబా కిరి ఇష్ట ప్రముఖ ఎలా సింతి రియాసిక పిలువరియా ఓ గ్రేట్ బయలుస్తున్న ప్రతికెనిగా నువ్వు బయలు దేవతతో బాధపడుచున్నావు. ఓ యవ్వన కుమార్తె బన్యాష్ రకిమౌసిక తిరిగరియో నువ్వు మెంటల్ లీవ్స్ ఆ కుటుంబంలో అయ్యా ఒక కుటుంబం అంతా ఆ బయలు దేవతతో భయంకరమైన పరిస్థితి, బిడ్డలు సతమతం అవుతుంది. లైవ్లో ఉన్నారు ఆయా బిడ్డలకి రేషు ఆన్సికి వెళ్ళకరియో సో చెంక ప్రైసింగ్ ఆఫ్ లైఫ్ ప్రతి నావుకుల కనిషకులు అయ్యా అనేక ప్రదేశాలకు వెళ్ళి అనేక స్థలాలకు వెళ్ళొచ్చి ఈ రోజు లైవ్ చూస్తున్న బిడ్డ అయ్యా రౌమేటింగ్ క్లౌస్ ప్రతి నాసికెరవటదల్లా ప్రతి నోసింక ప్రోటెం మోట్వెనిక్లా అవి సంతిరి ఆశ్రయలవర అవి వనసింత నీటు రేపర్పికెనియో అయ్యా దెంత సూర్పినికెరియో నాకెల ఆర్టు దిట్టు మర్షికల ఆ సో వెలివర్టువని నాసిక పెరుగుల ఓ రెహాపిక ఆ నోస ఆంకరి ఆసుర పీకిలిలా బాబా. అయ్యా దేనికైనా ఆదరించడానికి ఉన్నారు, నాకెవరు లేరని ఈ లైవ్లో చూస్తున్నావు. నువ్వు దేవుడు నిన్ను ఆదరించబోతున్నావు. Thank God blessing. I రిఫ్లీసికే వేరిలా అవి తూటే లాసికదిలా I no bringing prices together ఎలా సింగ ప్రాప్తి ఈ లోకములు కొన్ని విషయాలు నువ్వు పడిపోయి ఈరోజు మళ్ళీ తేల్చుకుంటున్నావు. నీ పాపపు జీవితాన్ని వదిలివేసి ఈరోజు నా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. గ్లోరీ అంటర్ ప్రేసింగ్ ఆఫ్ గాడ్ ఆ సర్వీస్ రిటు దయా పెరికరిగా ఓ సంకీర్తన ఆంటర్ ప్లే కనియో ఓ సమరికెలి ఆర్టర్ ప్లే కరిగిలో ఓ కాపర్ వన్ జస్ట్ కరికరిలా బని వర్పు రిషుప్లె బని హంసిక కోటి కరిలా కై బరిస్టిక తిరుడు I clinical a voice of the Father, Dancy Arpoverikal, Assist order become the I your God's spirit your cause our next I second five I that's all came into work. I allow it came into thanks can rock among spirit ప్రతి నిస్సిక బేకరియో రౌటింగ్ లవ్ కరియో లాషి ఆక్రమణ కరియో. నువ్వు చాలా వరకు లాస్ పై బాధపడుచున్నావు. ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతుంది. లైవ్ చూస్తున్నావు. డైవర్ కొరేసింగ పెట్టు వంటర్ఫుల్ వే I boy sister దానికి కింద దానియేల్ బాసింగ్ రేడియో లోకంలో ఒక బిజినెస్ చేయబోతున్నాం. దానియేల్ బాసింగ్ బ్రతికరియో ఆ బిజినెస్ లో చాలా నష్టపోయి బాధపడుచున్నావు. అయ్యా లాక్ అన్ని లాకర్లు పడ్డాయి. ఈ రోజు నీ జీవితంలో సతమతం అవుతున్నావా? ఈ రోజు నా దేవుడు కార్యం చేయబోతున్నావు. గ్లోపి నాసి వన్ ప్రవికమిలా ఆ రస్సి సిట్టి వీరికి వెళ్ళే ఆ ప్లేసి కంతరిక అయ్యా సూటే మాప వీరికి వెళ్ళే శుక్లాంతరిలా ఆ సత్యం మైట్ the crowd. ఇదిగో ఒకరి క్లాస్ మొదట నీ జీవితం చాలా విస్తారంగా ఉన్నది. ఈ రోజు నీ జీవితములో నువ్వేఖ్యమైన కలిగి దేవుని గణపరిచేవాడిగా ఈ రోజు నీ పరిస్థితి చాలా నీ కుటుంబం దిగజారిపోతున్నావు. ఈ రోజు మనసు పెరిగి గాడ్ బ్లెస్ కలిగా నువ్వు చాలా వేఖ్యమైన మనసు పెరిగి నీ పంటలు చాలా కోల్పోతుంది, బాధపడుచున్నావు. గ్రైస్టి అంచక కివిత్తూరికెలియా డాల్ యేసు వరంపట్టు వరకలా ఏ హార్ట్ మేక్ వర్క్ వర్ మౌత్ కరియా అవసరం కరియా ఒక మౌత్ పెరుగులారా రహౌ commit Father. Thank you Holy very God. Our thank you Holy God Spirit the God లాసి system తరి కరియా నాయన. అయా ఒక బిడ్డ చాలా రెండు లాస్ అయిపోతుంది అయ్యా, ఏమి దేశీ కరిపల్లి అయ్యా మెంటల్గా ప్రిపేర్ అవుతుంది అయ్యా. ఆ బిడ్డను బాగు చేయబోతున్న దేవా, ఇప్పుడు తాగుచున్న దేవా నీకే మెంటల్ స్వరిటి the place దిగల్ ఆ యేసు రెంటకి మూటె అப்புறம் దీనా సింతిరి కరియా టుడే అప్రప్తి కరియా అయా దాంచి హోలీ సికి పంటలు ఆ వాయిస్ the power God needs the నీసికర్ our Kelly art కరియా very coach maker సికరియా our cult sister God left Father. Thank you Lord the Spirit the power. Thank you Holy Spirit the Father. అయ్యా ఈరోజు లైవ్ చూస్తున్న బిడ్డలందరూ అయ్యా ఈరోజు ఎంత భయంకరమైన పరిస్థితులు వాళ్ళ వెంటాడుచున్నదయ్యా, భయంకరమైన శోధన వాళ్ళ శోధిస్తుందయ్యా. అతి విడుదల చేయి ప్రభా. ఈరోజు తన లేఖనంలో మాట్లాడిన వాళ్ళ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం జరగాలయ్యా, ఒక ఉన్నతమైన అద్భుతం జరగాలయ్యా, ఒక ఉన్నతమైన ఆశ్చర్య కార్యం జరగాలయ్యా. ఈరోజు లైవ్ చూస్తున్న వారు మరి ఈరోజు శుక్రవారం అయ్యా మరి పేరు రిక్వెస్ట్ల కోసము ఎంతో లైవ్ల కోసము ప్రార్థన చేసిన వాళ్ళు ప్రార్థన రిక్వెస్ట్లు ఇచ్చిన వారు అయ్యా ఈరోజు మా బిడ్డలో మా సంఘము అయ్యా కూడుకొని ప్రభా ఈరోజు తన విషయంలో ఎంతమంది అయితే ప్రార్థన రిక్వెస్ట్లు ఇచ్చారో వాళ్ళ కోసం ఈరోజు మేము సంఘమంతా అయా విజ్ఞాపన చేయడానికి సిద్ధంగా ఉన్నారయ్యా. ఇంకా ఎంతమంది లైవ్ చూస్తున్నారు, వాళ్ళందరూ మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన లైఫ్ స్ట్రీమ్ వండర్స్ దగ్గర ఎక్సో మైండ్స్ వార్స్ బిల్ల రేపు వేల ప్రవృత్తి మరి మాసికరిలా డ్యాన్స్ ఓకమింగ్ కొని వెరిగా ఆ టివిరిక్స్ వన్స్ కాన్సీకెరిలా ఆ సూర్యుడి మోడ నాట్యలారమయ్యా ఆ రమ శకిల అంద సంక్రమికలేరా ఎలా సంకట the Father God loving God అయ్యా, ఈరోజు ఎంతో మంది లైవ్ చూస్తున్నారు, చాలా బాధపడుచున్నారయ్యా. వాళ్ళని బలపరచబడతా అయ్యా. ఇప్పుడే వాళ్ళ స్థితి అంతటిని మార్చివేతండి నాయన. ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు మార్చివేతండి. ఈరోజు ప్రతి బిడ్డల జీవితంలో మీద thank Holy Spirit God. Live thank the power, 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 power. Lord is mighty there. Rupe ansike divisto an spirit దివ్య అవశ్యరికెనిగా దివ్య మంక్ష ప్రభు కెరిగార ఓ క్రైసి అన్సి కరిగిత కెరిగా నువ్వు రెంకార్నేసి కెరిగా. నీ బిడ్డల పరిస్థితులు చాలా ఘోరంగా బాధపడుచున్న దివ్య, ఈ రోజు నీ జీవితం దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. అయ్యా I stores వెర్కంప్లేదర్గా ప్రభు లంద స్పిరిట్ దపా మరి పూట ఎక్సికెరిగా రైలో శక్య ధావ్ ఫిగద. Thank you Holy God praising కతెరిగా I సత్తి ఇలవత్తి వెర్కిగా God speaking to the Father. Thank you Holy Spirit. అయ్యా, ఈరోజు ఎంతమంది అయితే లైఫ్లో ఎంతోమంది అయా మాట్లాడిన దేవుడు తండ్రి, వాళ్ళ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం నువ్వు జరిగిస్తున్న దేవుడు తండ్రి. ఈరోజు అందరూ మోకాలు ఉంచుదాం మరి దేవుడి సన్నిధిలో. Thank you Jesus. పరిశుద్ధుడా, మరి అందరూ దేవుడి సన్నిధిలో తల వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. జ్ఞాపకం చేసుకోమని ఇచ్చున్నాను. నడి లైవ్ చూస్తున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించయ్యా. మా బిడ్డలు ఆశతో వచ్చినారు, మా బిడ్డలను దీవించు, ఆశీర్వదించయ్యా. అయా, మరి కొద్దిసేపు అయితే ప్రభా, మరి నాయన, మరి లైవ్లో ప్రభా అనేక ప్రార్థన రిక్వెస్ట్ల కోసం మా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, మా బిడ్డలను దీవించి ఆశీర్వదించాయా. మరి ఎంత సమయం కూడా మీరు మాకు తోడై ఉన్న దేవుడు తండ్రి. అయ్యా, మరి నాయన, మరి నెక్స్ట్ జరగబోయే ఇంకా ప్రార్థనలో దాసుని నిలబెట్టుకొని ఇంకా బలంగా నిలబెట్టి వాడుకోమని అయా కూడి వచ్చిన బిడ్డలు, లైవ్ చూస్తున్న ప్రతి కుటుంబం అయ్యా, ఏ సమస్యలతో ఉన్నారు, ఏ అక్కరలతో ఉన్నారు, ఏ యొక్క బాధలతో ఉన్నారు, వాళ్ళ బాధలు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చడానికి కృప చూపెట్టండి, సహాయం చేయమని యేసునామమున తండ్రి, ఆమేన్.